Hi friends, welcome to our channel Telugu info media. అంతా శివమయం. సృష్టి నిర్మాణానికైనా ఆ పరమశివుడే కారణం అని, అలాంటిది పరమశివుడు భక్తుల యొక్క అనారోగ్యాలను, అకాల మృత్యుగండాలను తప్పించే ఆలయంగా అత్యంత ప్రాచీనమైన, ఎంతో ప్రాముఖ్యతని కలిగిన జ్యోతిర్లింగాల్లో ఒకటి అయిన వైద్యనాథ్ జ్యోతిర్లింగం. ఈ ఆలయాన్ని వైద్యనాథ్ జ్యోతిర్లింగం అని కూడా అంటారు. అసలైన పేరు మాత్రం బాబా వైద్యనాథ్ మందిర్. ఇది జార్ఖండ్ రాష్ట్రంలో దేవోగర్ జిల్లాలో ఉంది. సతీదేవి దక్షుడి యజ్ఞంలో అగ్నికి ఆహుతి అయిన ప్రాంతంగా ఈ ప్రాంతంలో సతీదేవి యొక్క హృదయం పడిందని భక్తులు భావిస్తూ ఉంటారు. ఇక్కడ వైద్యనాథ్ ఆలయంలో 21 ఉప ఆలయాలు ఉంటాయి. శివపురాణం మరియు మైథాలజీ ప్రకారం రావణాసురుడు తల్లి కోరిక ప్రకారం శివుడి యొక్క ఆత్మలింగం కోసం ఈ ప్రాంతంలో తపస్సు చేసి శివుడిని మెప్పించడానికి తన యొక్క తలను నరికి సమర్పించాడని, కాని శివుడి యొక్క అనుగ్రహంతో తలలు తిరిగి అతుక్కోవడం జరిగింది. మరి రావణాసురుడి యొక్క గాయాలను మాన్పి పునర్జీవితుడిని చేశాడు కాబట్టే ఈ ఆలయంలో శివుడిని వైద్యనాథ్గా భావిస్తారు. అయితే పార్లీలో ఉన్న వైద్యనాథుణ్ణి కూడా జ్యోతిర్లింగంగా భావించడం అనేది జరుగుతూ ఉంది. కాని ఆది శంకరాచార్యులు వారు వ్రాసిన ద్వాదశ జ్యోతిర్లింగాల శ్లోకంలో మాత్రం జార్ఖండ్లోని బాబా వైద్యనాథే అసలైన జ్యోతిర్లింగం అని కొందరు నమ్ముతూ ఉంటారు. రావణాసురుడి మరణం తర్వాత ఈ ఆలయం మరుగున పడిపోయిందని, బైజు అనే ఒక వేటగాడు ఈ ఆలయాన్ని కనుగొనడం జరిగి పూజా కార్యక్రమాలు నిర్వహించడం ప్రారంభించాడట. వైద్యనాథ్ ఆలయం కమలం పువ్వు ఆకారంలో 72 అడుగుల ఎత్తులో విశ్వకర్మచే నిర్మించబడిందని, ముఖ్యమైన గర్భగుడి అనేది ఎంతో పురాతనమైనదిగా శ్రీరామచంద్రుడి కాలం నాటిదిగా భావిస్తారు. శ్రావణ మాసంలో జూలై నుండి ఆగస్టు మధ్యలో దాదాపు 7 నుండి 8 మిలియన్ ప్రజలు ఈ ఆలయాన్ని, ఈ వైద్యనాథేశ్వరుణ్ణి దర్శించుకుంటారు. ముఖ్యంగా నయం కాని వ్యాధులతో బాధపడేవారు ఈ ఆలయాన్ని దర్శిస్తే వారి యొక్క అనారోగ్యం అనేది దూరం అవుతుందని, ఆ శివుడు అనుగ్రహించి వారికి మృత్యుగండాలు తొలగిపోతాయని భావించి తప్పకుండా చాలామంది ఈ ఆలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు. సాధారణంగా అనారోగ్యంతో, నయం కాని వ్యాధులతో బాధపడేవారు ధన్వంతరి హోమాన్ని చేస్తూ ఉంటారు. ధన్వంతరి హోమం జరిపిస్తే వారి బాధలు తగ్గుముఖం పడతాయని, పూర్తి ఆరోగ్యాన్ని పొందుతారని నమ్ముతారు. మరి ధన్వంతరి అంటే ఎవరు అంటే దేవతల యొక్క వైద్యుడిని, ధన్వంతరిని విష్ణుమూర్తి యొక్క అవతారంగా భావిస్తారు.
పురాణాల ప్రకారం ఒక చేతిలో ఆయుర్వేద మూలికలు, అమృతబండం, శంఖం, చక్రంతో 4 చేతులు కలిగి ఉంటాడు. దీపావళికి 2 రోజుల ముందు ధన్వంతరి యొక్క జన్మదినం. ఆ రోజునే వారు ధన్ తేరాస్గా జరుపుకుంటూ ఉంటారు. లింగరాజ్ అంటే లింగాలకు రాజు అని అర్థం. భువనేశ్వర్లో అతిపెద్ద ఆలయం. దీనిని 1100 సంవత్సరాలకు ముందు నిర్మించి ఉంటారని భావిస్తారు. ఈ ఆలయంలో కేవలం హిందువులను మాత్రమే అనుమతిస్తారు. అత్యంత పురాతనమైన అద్భుతమైన కట్టడం ఈ శివాలయం. నైమిశరణ్యం మహాభారత యుద్ధం తర్వాత కలియుగం ఆరంభమయ్యే సమయంలో శౌనకాది మహామునులు కలియుగ ప్రభావం లేని ప్రాంతాన్ని చూపమని బ్రహ్మని కోరుతారు. అప్పుడు బ్రహ్మ తన మనోమాయ చక్రంతో ఒక చక్రాన్ని వదిలి అది ఎక్కడైతే ఆగిపోతుందో అదే అత్యంత పవిత్రమైన స్థలం అని చెప్తాడు. ఆ చక్రం ఈ నైమిశరణ్యం అనే ప్రాంతంలోకి వచ్చి ఆగిపోతుంది. చక్రం విరిగిన ప్రాంతంలో చక్రతీర్థంగా మారుతుంది. అక్కడ లింగాకృతిలో జలం ఉద్భవిస్తే దానిని మహాశక్తి తన శక్తితో ఆపుతుంది. ఈ పవిత్ర ప్రాంతాన్ని శక్తిపీఠంగా, లింగధారిణి అయిన లలితాదేవి ఆలయంగా భక్తులు దర్శిస్తూ ఉంటారు. శ్రీ ఆది శంకరాచార్యుల వారు లలితాదేవిని దర్శించి లలితా పంచకాన్ని వ్రాసాడట. సీతాదేవి పేరున శ్రీరాముడు బ్రాహ్మణులకు దానం చేసిన గ్రామంగా ఈ గ్రామాన్ని సీతాపురం అని పిలుస్తూ ఉంటారు. నైమిశరణ్యం ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలో లక్నోకు 94 కిలోమీటర్ల దూరంలో ఉంది. గోమతి నది ఒడ్డున ఉన్న ఈ ప్రాంతం వేలాది సాధు సన్యాసులు తపం ఆచరించే పవిత్ర ప్రదేశం. వేదవ్యాసుడు నైమిషారణ్యంలోని మహాభారతాన్ని రచించినట్టు తెలుస్తుంది. మహాభారతం, రామాయణం, వాయుపురాణం, వరహ పురాణాల్లో కూడా నైమిశరణ్యం యొక్క ప్రస్తావన అనేది ఉంది. వేదవ్యాసుడు వేదాలను, పురాణాలను తన శిష్యులకు బోధించిన పవిత్రమైన పరమ పావనమైన ప్రదేశమే నైమిశరణ్యం. మరిక్కడ ముఖ్యంగా దర్శించుకోదగ్గ ఆలయాలు భూతేశ్వర్ ఆలయం, లలితాదేవి ఆలయం, అంతేకాకుండా రామలక్ష్మణుల సహిత హనుమాన్ ఆలయం కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ